ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. భక్తుడిక్కడ దేవుడు ఎంత రుచి కలిగినటువంటి వాడు, దానిని రుచి చూచి తెలుసుకోమని తెలియచేస్తూ ఉన్నాడు. మనుషులకు రుచుల పట్ల చాలా ఆసక్తి. ఒక వ్యక్తి పెండ్లి బంతిలో కూర్చొని భోజనం చేసి బయటకు వస్తూ ఉంటే ఇంకొక వ్యక్తి భోజనం కొరకై వెళుతూ ఉన్నాడు. తిని వచ్చే వ్యక్తితో ఇతడు, అన్నము బాగుందా, బంతి బాగున్నదా అని అడిగాడు. వెంటనే అతడు, చాలా బాగుందండి, అన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయి, త్వరగా పోండి అని చెప్పాడు అనుకోండి. ఇతడు ఆసక్తిగా వెళ్ళి ఆ బంతిలో కూర్చుంటాడు. అయితే తిని వచ్చేటువంటి వారు ఏమీ బాగలేదు, రుచి లేదు, పచి లేదు అని అన్నారనుకోండి, ఆ బంతికి వెళ్ళి కూర్చోవడానికి మనుషులకు ఆసక్తి ఉండదు. అందుకనే ఈ దినాల్లో మనం కూడా ఏదైనా ఒక ప్రాంతమునకు వెళితే ఆ ప్రాంతములో ఎక్కడ మంచి రుచి కలిగిన భోజనము దొరుకుతుంది అని విచారిస్తూ ఉంటాం, అడిగి తెలుసుకుంటూ ఉంటాం. ఈ దినాల్లో మనుషులకు అలాంటి ఎన్నో వసతులు అందుబాటులోకి వచ్చాయి కనుక వాటిని వెతుక్కుంటూ పోతూ ఉంటారు. అయితే ఇక్కడ భక్తుడు చెప్పే మాటలో ఉన్న ఆంతర్యమును గ్రహించండి. యెహోవా ఉత్తముడని, దేవుడు ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి. ఆయన ఉత్తముడైనటువంటి దేవుడు. తనను నమ్మి, తనను విశ్వసించి, తనను వెంబడించు వారిని ఆయన ఆశీర్వదించేటువంటి వాడు. తన మీదకి నమ్మకము కలిగి తనను ఆశ్రయించే వ్యాధిగ్రస్తులను ఆయన స్వస్థపరిచేటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక ఆయనను ఎరిగిన వారు, ఆయనను రుచి చూచిన వారు ఆయనను హత్తుకొని ఆయనకు దగ్గరగా జీవిస్తూ ఉంటారు. ఆయనను గురించి విన్నవారు ఆయనలో ఉన్న ఆ మాధుర్యమును తాము పొందుకోవాలని వెళుతూ ఆయన ఉన్నటువంటి స్థలమును వెదుకుతూ ఉంటారు.
వాక్యములు మనము చూసినప్పుడు ప్రభువు ఫిలిప్పును కనుగొని తనను వెంబడించమని చెప్పాడు. ఫిలిప్పు తన స్నేహితుడైనటువంటి నతనయేలును కనుగొని, ధర్మశాస్త్రములో మేము ఎవరినైతే మనము వెతికామో, ఎవరిని కొరకైతే మనం ఎదురు చూసినామో ఆయన నజరేయుడైనటువంటి యేసు అని అతనితో చెప్పాడు. వెంటనే నతనయేలు ఫిలిప్పును చూసి, నజరేతులో నుండి మంచిదేమైనా వచ్చునా అని అడిగినాడు. అంటే నజరేతు పాపులకు నిలయమైన స్థలము కదా, నజరేతులో జీవించే వారందరూ కూడా మంచివారు కాదు కదా, అక్కడ ఉత్తమమైన మనుషుడు ఎలా వస్తాడు అని అతడు ఎదురు ప్రశ్నించినప్పుడు ఫిలిప్పిచ్చిన జవాబు ఏమిటంటే, వచ్చి చూడు, వచ్చి ఆయనను రుచి చూడు, రుచి చూచినప్పుడే నీకు తెలుస్తుంది ఆయన ఎన్ ఎంతటి ఉన్నతమైన వాడో, ఉత్తముడో, మనము ఎవరి కొరకైతే నిరీక్షించుచున్నామో, ఏ మెస్సియా కొరకైతే మనం ఎదురు చూస్తున్నామో, ప్రవక్తలు ఎవరిని గురించి అయితే వ్రాసినారో, ధర్మశాస్త్రము ఎవరిని గురించి అయితే చెప్పినదో ఆయనే ఉత్తముడైనటువంటి యేసు అని అతనితో చెప్పాడు. అదే విధముగా మనం మార్కు సువార్త ఐదవ అధ్యాయములో పన్నెండేండ్లుగా రక్తస్రావము కలిగిన స్త్రీ అనేక మంది వైద్యులను ఆశ్రయించి తనకున్నదంతా కూడా కోల్పోయినది. ఆమె డబ్బు ఖర్చు అయిపోయినదే కానీ ఆమెకు స్వస్థత కలగలేదు. అయితే ఆమె యేసుని గురించి విని, ఆమె యేసుని గురించి విని, ఆ ఉత్తముని గురించి విని ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే చాలు తాను బాగుపడతానని విశ్వసించింది. శరీరములో రక్తము పోయి ఆమె బలహీనురాలై ఉన్నా, ఆమె ఎంతో వేదన చెంది ఉన్నా వాటన్నిటినీ ప్రక్కన పెట్టి ఆమె విశ్వసించిన విశ్వాసమును బట్టి ప్రభువుని వెతుక్కుంటూ వెళ్ళి అంతటి జనసమూహములో ఆయన వస్త్రపు చెంగును ముట్టిన వెంటనే ఆమె రక్త దార కట్టెను అని వ్రాయబడినది. అంటే ప్రవహించేటువంటి ఆమె రక్తము ఎవరో అడ్డుకట్టు వేసినట్టుగా నిలబడి ఆమెకు గొప్ప స్వస్థత కలిగి ఆమె ప్రభుని మహిమపరిచేటువంటి బిడ్డగా మారింది. అవును దేవుని బిడ్డలారా, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనండి. మీ దగ్గర ఉన్న దేవుడు ఎంత ఉత్తమమైన వాడు, నీలో ఉన్న దేవుడు ఎంత గొప్పవాడు నీవు తెలుసుకుంటే ఆ రుచి ఇతరులకు కూడా నువ్వు తెలియచేసినప్పుడు వారు ప్రభువులో ఉన్నటువంటి ఉత్తమ గుణలక్షణములను తెలుసుకొని ఆయన యొక్క కృపకు పాత్రులుగా మారుతారు. అందుకనే మానవులను ప్రేమించిన ప్రభువు పరలోకపు ఆహారమైన ఆయన, పరలోకపు జీవమైన ఆయన మానవుల కొరకై తన్ను తాను తగ్గించుకుని తన ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు. ఆయనలో ఉన్న రుచి నీకు కావాలంటే రుచి చూసి తెలుసుకో, ఆయన ఉత్తముడు అన్న సత్యము నీకు తెలుస్తుంది. ప్రార్థించుకుందాం. గనుడా, రుచి చూచి నీ బిడ్డలు నిన్ను గుర్తెరిగే భాగ్యం వారికి అనుగ్రహించమని, ఆశీర్వదించమని, దీవించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించును గాక.